అర్థమైంది కదా? ఏమన్నా డౌట్ ఉంటే మళ్ళీ క్వశ్చన్ అప్పుడు చెప్తాం, అడగండి చెప్తాను.
సార్ మీరు
నెక్స్ట్ ఒక డాక్టర్ సార్ అర్థమైంది.
రైట్.
ఇప్పుడు 50,000 ppm oils, అవి ఎందుకంటే వాటికి పోషకాలు కావాలా, రిపెలెంట్ కావాలా. వేప, కానుగు, సీతాఫల, ఆమ్దం, ఆలు, కొబ్బరి ఎన్నో రకాలు ఉన్నాయి. వీటన్నిటిని మనం రా చేసుకోవచ్చు, 50,000 ppm చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లున్నది NSKE 50,000 ppm చెప్తాను మీకు. ఆ వీడియో ఎక్కడ చూసినా దొరుకుతుంది మీకు, ఈజీగా వస్తుంది అది. ఏంది, ఒక 50 గ్రాముల వేప గింజలు మంచి చెట్టు కింద పడ్డ వేప పండ్లను ఫ్రెష్ ఏరుకొని తెల్ల కడిగి ఎండబెట్టి నిల్వ వేసుకొని మన మిక్చర్ గ్రైండ్లో ఒక 50 గ్రాములు గ్రైండ్ చేస్తే పొడి వెళ్తుంది. నిన్న పిరికడేసి కరెక్ట్ 50 గ్రాముల పొడి తీసుకోవాలి. ఒక లీటర్ డబ్బాలో 50 గ్రాముల పొడి వేయాలి. ఒక హాఫ్ లీటర్ డబ్బా సగం వరకు మనము ఏది మనం తాగే ఫిల్టర్ నీళ్లు పోసేయాలి.
ఇదేది పద్మ వెళ్ళిందా? పెరుగు తీసుకెళ్ళకుండా వెళ్ళింది. ఏందంటది?
దాన్ని షేక్ చేసి ఒక 2 రోజులు ఇట్లా షేక్ చేసి పెట్టేసి 2-3 రోజుల తర్వాత దాన్ని మన టీ స్టీల్ జాలి, ప్లాస్టిక్ ఇది కాదు, టీ జాలీలో వడబోయాలి. టీ జాలీలో దాన్ని వడబోయాలి. మీదికి వచ్చిన పిండిని తీసి పక్కకు పెట్టుకోవాలి, చిక్క ఉంటుంది అది. దాన్ని టీ జాలీలో వడబోసినాక మన టవల్ కానీ సన్న కర్చీప్ కానీ ఆ కర్చీప్లో వేసి కాటన్ దాంట్లో వేసి మళ్ళీ వడబోయాలి. మెత్తటి పిండి వెళ్తుంది అందులోకి తీసేస్తే మెత్తగా మృదుగా ఆ పిండి అది తీసేయాలి. మూడోసారి సన్నపు టవల్ 40 నెంబర్ది, ఏది మనం పూజల్లో వాడేది, తెల్ల పచ్చ బుడ్డ పచ్చలు ఉంటాయి, దాంట్లో 2-3 సార్లు వడబోసేస్తే నీట్గా లిక్విడ్ వస్తుంది. ఎంత వస్తుంది? హాఫ్ లీటర్ వస్తుంది. ఇంకొక హాఫ్ లీటర్ ఫిల్టర్ వాటర్ కలిపితే లీటర్ నూనె తయారవుతుంది. ఈ లీటర్ నూనెను ఎన్నిటి కలపాలి? 200 లీటర్ నీళ్ళకి కలుపుకోవాలి. లీటర్ నూనె 200 లీటర్ నీళ్ళకి 50 గ్రాముల గింజలు 200 లీటర్ నీళ్ళకి వచ్చినాక దాన్ని మనం స్ప్రే కొట్టుకున్నట్టయితే, ఇవన్నీ ఈపీఎఫ్లతోని ఈపీపీలతోని అన్నిటితో కలిపి పిచికారి కొడితే మొక్కకు పూత మంచిగా వస్తుంది, గుడ్లు చితికిపోతాయి, తక్కువ ఖర్చులో బయటకు వస్తాం మనం. మనం రా నూనెలు కొడితే అరగవు, బయట దొరికే రా నూనెలు కొడితే వాటికి ఎమ్మెల్సీ కలిపితే మళ్ళీ కెమికల్ అయిపోతుంది, సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, ఆకులు పెద్దగా వస్తాయి. దొడ్డ ఆకులు వచ్చే వరకల్లా మనం మన మొక్క ఈల్డింగ్ రాదు. ఇట్లా 50,000 ppm నీళ్ళు, ఈపీఎఫ్లు, ఈపీబీలు, డాక్టర్ సాయిల్ ఇవన్నీ కొట్టుకున్నట్టయితే వెళ్ళిపోతుంది మనకు. హ్యూమిక్ యాసిడ్ తయారు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎవరికైనా ఇంకా డౌట్ ఉంటే అడగండి, ప్రశ్నల జవాబులు చెప్తాను. అర్థం కాని ఉంటే మళ్ళీ చెప్తాను.
ఓకే రమేష్ గారు.
Sir.
Okay sir.
Sir.
Sir ఎవరైనా డౌట్ ఉంటే హ్యాండ్ రేజ్ చేయండి సార్, ప్లీజ్ హ్యాండ్ రేజ్ చేయండి. హ్యాండ్ రేజ్ ప్రకారం మాట్లాడుకుందాము. హ్యాండ్ రేజ్ చేయండి సార్. తిరుమల ప్రసాద్ గారు స్టార్ట్ చేయండి. మీ ప్రాబ్లం ఏంటో సార్కు ఒకసారి వివరించండి.
సార్, నేను ఇదంతా దీంట్లో కొత్తగా సార్, ఇది ఈపీబి, ఈపీఎఫ్, ఈ డాక్టర్ సాయిల్ గురించి అవగాహన లేదు, కొంచెం దాని గురించి చెప్పగలరా అని.
నేను దానికి మీకు ఒక లిటరేచర్ ఇస్తాను సార్. నేను రేపు ఉదయం నాకు ఫోన్ చేయండి. దాని గురించి సార్ ఇచ్చిన పీడిఎఫ్ బుక్కే ఉంది, మీకు డైరెక్ట్గా ఇస్తాను.
Sir,
ఓకేనా? Right sir.
okay sir, okay
Erriswamy గారు.
okay, నాకు ఒకసారి మీరు వాట్సాప్ లో మీరు నా నెంబర్ తీసుకొని ఆ నెంబర్ వాట్సాప్ లో మీ పేరును మీ పంట పెట్టేయండి. వాటి అన్నిటికీ నేను లేటెస్ట్ నోట్స్ వీడియోలు పెడతాను. నేను పెడతా, రమేష్ గారు కూడా పెడతారు. నా నెంబర్ Note చేసుకో.
okay sir, thank you.
నువ్వు అందరు Number note చేసుకున్నట్టయితే నెంబర్ స్క్రోల్ చేస్తారు సార్.
right.
ఇప్పుడు రమేష్ గారు చెప్తారు మీకు. మీరు చేస్తే అందరికీ నోట్స్ పెట్టారు.
Okay sir.
Thank you sir, thank you.
మీ మన తాలూకా పీడిఎఫ్ పెట్టేస్తే మొత్తం బయోడేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోద్ది సార్.
వెళ్ళిపోతారు సార్, వెళ్ళిపోతారు.
బయోడేటా అందులో మీ తాలూకా అన్నీ ఉంటాయి సార్, డేటా మొత్తం ఉంటుంది అందులో. ఓకే.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నా నెంబర్ కూడా ఇవ్వండి వాళ్ళకి.
మీ నెంబర్ కూడా ఉంటుంది సార్, మీ నెంబర్ ఉంటుంది, వెబ్సైట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్ అందులో.
డౌట్ వస్తే
యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, వెబ్సైట్ ఉంటుంది, టోటల్ అన్నీ ఉంటాయి సార్.
సరిపోతుంది సరిపోతుంది.
ఓకేనా?
మనం డీటెయిల్ వాళ్ళకు డీటెయిల్ గా అప్పుడు అర్థమవుతుంది.
నేను ప్రతి రైతుకి ఇస్తాను సార్, ప్రతి రైతుకి నా నెంబర్ ఉన్నది వారి దగ్గర, ప్రతి రైతుకి ఇస్తా సార్.
ఓకే,
ఓకే సార్.
నాకు కూడా ఒకసారి.
ఎర్రుస్వామి గారు మీ క్వశ్చన్ అడగండి సార్.